కొంతమంది మాట్లాడేది ఏమంటే మార్పు కావాలని చెప్తారు. ఏమి తప్పు జరిగిందని మార్పు కావాలంటారో నాకు తెలియదు. డెవలప్మెంట్ చేయకపోతే నువ్వు అన్నట్టుగా మార్పు కావాలని కోరుకునే దాంట్లో తప్పులే. డెవలప్ ఎవరికైనా అన్యాయం జరిగింది, నా నుంచి అన్యాయం జరిగిందంటే ఇప్పుడు రండి అని చెప్తే కూడా మన ప్రజలు చూస్తూ వింటూ ఊరికే ఉన్నారనే బాధ మిగిలిపోయింది నాలో. ఏదున్నా కూడా ఆయన చెప్పే మాటలు ప్రజలు విన్నారే కానీ ఒక్కరైనా పల్లెత్తి ఒక మాట కూడా మాట్లాడలేదనే బాధ నాలో మిగిలిపోయింది. భగవంతుడు చేసిండే అంటే కొంతమంది చేసిండే పనికి చూస్తా ఉన్నాను. ఏదో ఎక్కడి నుంచో వచ్చిన సపోర్ట్ చేసి వాళ్ళకి ప్రచారం చేసుకొని వాళ్ళు చెప్పిన మాటలు వింటూ చప్పట్లు కొట్టుకుంటూ, వాళ్ళు ఏం పెట్టుకున్నారులే, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని చప్పట్లు కొట్టిన తర్వాత కేరింతలు వేసినంత మాత్రాన ప్రజలు అందరూ నమ్ముతారే పరిస్థితి కాదు కదా. ఏదున్నా ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంకా మార్పు రాలే ప్రజల్లో కూడా. ఏదున్నా ఆ రోజు ఏమి ఇస్తారు? ఇప్పుడు ఏమంటే డెవలప్మెంట్ చూడటంలే, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు చూడటంలే, ఆ రోజు ఏమి ఇస్తారు అంటే ఎలక్షన్ రోజు ఏదైతే ఆశిస్తా ఉన్నదే కనపడతా ఉంది. కానీ ఎందుకు దాని నుంచి మనం ఎంత ఏం చేసుకుంటామనే ఆలోచన లేదు. ఏదన్నా అప్పట్లో ఏం జరుగుతా ఉందంటే ఎవరైనా కూలీ పనులకు పోయే వాళ్ళకి ఇబ్బంది పడతా అని చెప్పేసి ఉద్దేశంతో మొదలైన ఈ ఆ రోజు ఇచ్చే కార్యక్రమాలు ఇంతవరకు ప్రతి వాళ్ళు కూడా ఆశిస్తా ఉన్నారంటే ఇంతకంటే నీచం ఇంకోటి లేదు. అలా ఆ మార్పు వచ్చే వరకు కూడా ఏది కూడా సాధ్యం కాదు. ఏదున్నా కూడా అన్ని అడుగుతారు. ఆ రోజు ఎలక్షన్లప్పుడు నాకు వద్దనే వాళ్ళు ఒకళ్ళే, నాకు ఎందుకు లేదు అడుగుతా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఈ విధంగా ఆలోచన ఉన్న వాళ్ళు రాజకీయ నాయకుల్ని ప్రశ్నించే హక్కు లేదు వాళ్ళకి, ఎవరికి కూడా ఏ విధంగా కూడా హక్కు లేదు వాళ్ళకి. ఏదున్నా డెవలప్మెంట్ చేయకపోతే నిలదీసే హక్కు ఉంది. డెవలప్మెంట్లో భాగంగా ఏదైనా చేయకపోయినా, సంక్షేమ కార్యక్రమం రాకపోయినా, మీకు ఏదైనా మీకు సంబంధించిన మీ కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాలు అందకపోయినా కూడా మమ్మల్ని అడిగినా తప్పులేదు. కానీ మీరు ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేసి ఇన్ని కార్యక్రమాలు, సచివాలయాలు వ్యవస్థ తీసుకొచ్చి, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, పెన్షన్లు, చేయూత అన్ని కార్యక్రమాలు ఇచ్చినా కూడా ఈరోజు బాధపడే పరిస్థితి ఉందంటే ఇంతకంటే దారుణం ఏమన్నా ఉందని చెప్పేసి బాధపడతా ఉన్నా. ఏదున్నా ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టిన తర్వాత నేను కాదనుకోండి, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్యే గారు ఏమన్నా ఆశిస్తారు, నేను సంపాదించుకోవాలా, రేపు డబ్బు ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాడు. కానీ ఏ రకంగా కూడా వేరే ఆలోచన ఉండదు కదా. ఇది ప్రతి వారు ఆలోచించుకోవాలి. ఏదో ఎందుకు అది ఇచ్చేది 500 రూపాయలు 1000 రూపాయలకంతా ఆశపడి నాకిలే అని చెప్పేసి నిలదీసే పరిస్థితిలో ఉన్నప్పుడు ఏం అడుగుతారు వాళ్ళు? ఏమి అడిగే హక్కు కూడా ఎవరికి లేదు. అది ఏదున్నా మనకి మన ఆలోచన ఏమైనా డెవలప్మెంట్ కావాలా, ప్రశాంతంగా ఉండాలా అనే ఆలోచనలో ఇంతవరకు ఇన్నేళ్లలో డెవలప్మెంట్ ఏం కనపడింది? తెలుగుదేశం పార్టీ 14 ఏళ్ళ పరిపాలన ఏం డెవలప్మెంట్ కనపడింది? రాజశేఖర్ గారు వచ్చినాక డెవలప్మెంట్ అయింది, ఇప్పుడు మన హయాంలో డెవలప్మెంట్ అయింది. ఎంత పెద్ద achievement medical college, bypass road ఏం చేసిన వాళ్ళు మళ్ళా రాజశేఖర్ గారు చేసింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు బైపాస్ రోడ్డు. డిగ్రీ కాలేజ్ అడిగినా తెచ్చేవాళ్ళు, ఇప్పుడు తెచ్చినాం కదా. ఇంకా ఆటోనగర్ చేయాలా, తర్వాత రోడ్లు విడుదల చేసే కార్యక్రమం కావాలా, డెవలప్మెంట్ కావాలనుకున్నంత ఓటేసినారు. డబ్బు తిన్నా పర్వాలే అయినా ఓట్లు వేసినారు అనే నమ్మకం నాకుంది.
అంటే ప్రజలు ఇబ్బంది పెట్టినారంటున్నారా మిమ్మల్ని?
ప్రజలు మాట్లాడలేదే అని, ప్రజలు ఎందుకు మాట్లాడలేదు, నిలదీయలేదని అడుగుతాను. ఎవరో వచ్చినోడు ఏదో మాట్లాడితే వాళ్ళు మాట్లాడినారు కానీ ఎందుకు నిలదీయలేదు, ఎక్కడుంది కబ్జా అనేది ఒక్కడన్నా రాండి అని చెప్పి ఎన్నిసార్లు పిలుపునిచ్చాము. ఎవరికైనా అన్నకి అన్యాయం జరిగింటే రాండి అని చెప్పినాము, అది ఎందుకు రాలే? అది ఉంటే కదా ఇలాంటి అబద్ధాలు చెప్పేవాళ్ళు నమ్ముతారే అనేది బాధ. ఇంత డెవలప్మెంట్ చేసినా కూడా డెవలప్మెంట్ లేదంటే మాట్లాడుతూ ఉండేవాళ్ళు కూడా నిలదీసే పరిస్థితి ఆదోనిలో లేరు. ఏదున్నా ఎంతసేపు ఉన్నా వింటారే కానీ మాట్లాడే పరిస్థితి లేదు. దారుణం ఇది. అదే బాధతోనే ఇంకా ఇప్పుడు కూడా బాధపడతా ఉన్నాం. ఏదున్నా కూడా మేమంటూ ఉన్నంత వరకు ఏదో రకంగా డెవలప్మెంట్ చేసి పేరు నిలబెట్టుకోవాలని చూస్తాం కానీ ఏ రకంగా కూడా వీళ్ళు చేయలేనంత మాత్రాన చేయకుండా గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు. ఏదన్నా నాకు నమ్మకమైన వాళ్ళు ఉన్నారు. ఎంతమందికి సహకారం ఇచ్చినాము, ఏ విధంగా సహకరించినాం. సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళు కూడా మనం చేయలేదంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఏంటి సీఎం రిలీఫ్ ఫండ్ పేదోడు బాధపడతా ఉంటాడు, మనం తెచ్చేయాలని చెప్పేసి సీఎం పోయి దాని విషయాలు చెప్పేసి అమౌంట్ ఇప్పించినా కూడా అలాంటి వాళ్ళు కూడా దారుణంగా కూటమి చేసినా అంటే నేను నాకు తెలిసింది కాబట్టి చెప్తా ఉన్నాను. అంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఆర్థికంగా సాయం పెళ్ళిళ్ళకి వచ్చినా ఇస్తాను, చావులకు ఇస్తాను, ఏదన్నా ఆపదలో ఉంటే ఇస్తాం. ఇన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఈరోజు బాధపడతా ఉన్నామంటే ఇంతకంటే దారుణం ఏముంది? ఏదున్నా అదే పెద్దలు అప్పుడు చెప్పినారు, ఊరికి ఉపకారం పీడి సింగారం చేయాలని చెప్పేసి, అదే కనపడతా ఉంది ఈరోజు. అలాంటి బాధ మిగిలింది కాబట్టి ఇప్పటికే బాధపడతా ఉన్నాను. ఇంకా ఏదన్నా భగవంతుడు ఆ లక్ష్మమ్మ ఆశీర్వాదంతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి వస్తేనే మంచి జరుగుతా అని చెప్పేసి ఆలోచన చేస్తాం. అవ్వ ఆశీర్వాదం ఉండాలా. ఇక్కడ ఖచ్చితంగా ఏ విధంగా కూడా ఎంతమంది వ్యతిరేకం చేసినా కూడా గెలుపు గ్యారెంటీ, దాని గురించి ఆలోచన చేసే పని ఎంతైనా రావచ్చు. ప్రజలు చెప్తే కదా ఈ విధంగా ఉన్న పరిస్థితిలో మనం సాయం చేసినోడు, మనం అందుబాటులో ఉండి పనిచేసినోడు, మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు తీసుకున్నారు వాళ్ళు, అన్ని వర్గాల వారు కూడా మైనార్టీలు మాది అనుకుని పనిచేసినారు. మైనార్టీలు కూడా మన వాళ్ళు, మన పార్టీ కార్యకర్తలు, నాయకులు పనిచేసినారు. అన్ని వర్గాల వారు కూడా సపోర్ట్ చేసినారని చెప్పేసి అనుకున్నాం. దాదాపు నా 30,000 పైన వస్తేనే మనకి ఆదోని ఆదోన్లో ఏదో మంచి చేసినట్లు అనిపిస్తుంది. లేదనుకుంటే సరే ఇంతే కదా అని మేము కూడా ఇంతే, ఇంకా ఆదోని ప్రజలు ఇంతే మార్పు రాదని చెప్పే పరిస్థితి వాళ్ళు చేసుకుంటారో వాళ్ళే తీసుకొస్తారో, మార్పును తీసుకురావాలని చెప్పేసి కోరుకునే వాళ్ళు ఉన్నారు. మార్పు తీసుకొచ్చే వాళ్ళు ఉంటే కూడా ఈరోజు తెలుస్తుంది. ఏమున్నా కూడా, ఏదున్నా కూడా నేను ఆదోని మంచి చేయాలని చెప్పేసి నేను ఉన్నంత వరకు మంచి చేస్తాను, అది సమస్య కాదు. ఆలోచన చేసే పరిస్థితి ప్రజలు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితిలో ప్రతి వారు కూడా అందరూ కూడా సహకారం వచ్చి అందించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇది పేదోళ్ళకి సహకరించి పేదలకి పెత్తందారుల మధ్య జరిగిన ఈ విషయంలో కూడా ఈ విధంగా ఈ రకంగా ఎక్కడో కూటమి ద్వారా నిలబడిన వ్యక్తికి సపోర్ట్ చేస్తా ఉన్నారంటే ఇంతకన్నా దారుణం లేదు, ఇంతకంటే అన్యాయం లేదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఒకటే బాధ, 25 రోజులకి ఇంటి వచ్చినాడు వ్యక్తి. వచ్చిన వానికి ఆదోనిలోన అది పార్టీ కాదు ఇంపార్టెంట్, ఎవరైతే డెవలప్మెంట్ చేశారో వాళ్ళకి సహకారం ఇస్తా అనేది ఉండాల. కొంతమంది మాట్లాడేది ఏమంటే మార్పు కావాలని చెప్తారు. ఏమి తప్పు జరిగిందని మార్పు కావాలంటారో మాకు తెలియదు. అంటే చంద్రబాబు నాయుడు గురించి మార్పు కావాలి మాకు కూడా, ఎందుకు చంద్రబాబు నాయుడు అవసరం లేదు మాకు. మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆయనే కావాలనుకుంటాం జరుగుతా ఉందంటే అదంతే వాళ్ళ అభిమానం అది. నేను అనేది ఏమంటే ఇన్నాళ్ళుగా ఇన్నేళ్లుగా ఆదోనిలో రాజకీయాలు చేస్తూ అందరికి సహకారాలు చేస్తూ అందరికి అందుబాటులో ఉంటూ అందరికీ పార్టీలకు అతీతంగా పనిచేసిన పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నాకు తెలుసు. ఏదున్నా కూడా వాళ్ళలో మార్పు వస్తా అని చెప్పేసి కూడా అందరికీ పనులు చేసినాం. ఎవరు వచ్చినా కూడా లేదనుకుంటే పనులు చేసిన పరిస్థితి ఉంది. ఏదున్నా ఎప్పుడు చూడలే, ఏ రోజు కూడా ఆదోనిలో వచ్చి ఏ దాని గురించి కూడా ఆలోచన చేయలే. ఎంపీగా పోటీ చేసినాడు, ఎంపీగా ఉన్నాడు, మళ్ళా ఎన్నో గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు, మోడీ నా జేబులో ఉన్నాడని చెప్పేసి ఇద్దరు ఆ విధంగా ఏది కూడా పట్టించుకునే వానికి 20 రోజుల కింద వచ్చి బీజేపీ తరఫున పోటీ చేసి కూటమి తరఫున పోటీ చేస్తే హాస్పిటల్ తెచ్చినాం, బైపాస్ రోడ్ తెచ్చినాం, కాలేజ్ తెచ్చినాం, డిగ్రీ కాలేజ్, దాంతోపాటు రామ్జల్లతో డెవలప్మెంట్ చేసినాం. గడప గడప తిరిగినప్పుడు 40 లక్షలతో రోడ్లు ట్రైన్లన్నీ కూడా డెవలప్మెంట్ చేసుకుంటా వచ్చినాం. హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి. ఆ నాడు నేడు కింద కూడా బాగా స్కూల్ డెవలప్మెంట్ అయ్యి అమ్మఒడి కార్యక్రమం వస్తూ ఉంది, చేయూత వస్తూ ఉంది, పెన్షన్లు ఇస్తా ఉన్నాం, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాం, సచివాలయాలు ఏర్పాటు చేసినాం. ప్రజలకు అందుబాటులో ఉండే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆదోనిలో ప్రజలు ఆ విధంగా సపోర్ట్ చేసినా అంటే బాధపడతాం. లోకల్లో అయితే సపోర్ట్ చేయ పర్వాలే, ఎక్కడి నుంచో చిత్తూరు నుంచి వచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసి ఆదోని అన్ని విధాలుగా ఎలాంటి సమస్యలు లేకుండా హిందూ ముస్లిం కూడా ప్రశాంతత నెలకొన్న పరిస్థితి ఈరోజు ఆదోనిలో ఉందని కూడా అందరికీ తెలుసు. మన డెవలప్మెంట్ అడుగుతా ఉన్నారా లేకపోతే ఏదైనా కానీ ప్రజలు ఏమనుకుంటారు అంటే ఏదున్నా కూడా డెవలప్మెంట్ చేయకపోతే నువ్వు అన్నట్లుగా మార్పు కావాలని కోరుకునే దాంట్లో తప్పులే.
అన్ని మతాల వారికి
డెవలప్మెంట్ చేసి కూడా ఈరోజు ఈ విధంగా మనసులో బాధ, గెలుస్తాం 100% కాదు, 110% కాదు, 1000% గెలుస్తాం, ప్రాబ్లం లే. ఎందుకంటే మా అభిమానులు ఉంటారు, పార్టీ అభిమానులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు, మహిళలు ఉన్నారు, తిన్న వాళ్ళు రుణం తెచ్చుకుంటారు గ్యారెంటీ. ఎందుకంటే నాకు నమ్మకం ఉంది, ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మహిళల్లో మార్పు ఉంది, మహిళలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటా ఉన్నారు. అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దనుకుంటున్నారు, మాజీ ముఖ్యమంత్రి. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో అన్ని కార్యక్రమాలు ఇస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ లో భాగంగా డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అనేదే వాళ్ళు చెప్తా ఉంటే జనం తెలీదా? అంత అమాయకులం ఆ జనం ఏమన్నా? మళ్ళీ ఆ విధంగా వాళ్ళు డెవలప్మెంట్ లేదంటే ఆదోనిలో ఒక్కడైనా ఎక్కడ డెవలప్మెంట్ లేదు అంటా ఉన్నారని చెప్పేసి అడిగే వాళ్ళే ఒకటి, అదే బాధ.
అడిగినామని మేము అడిగినాం,
నీవు అడిగినావు, ప్రజలు అడగాలి కదా.
మేము నిలదీసినాం, అతనే మాకేం
రెండోది ఏమైనా ఉన్నా కబ్జాలు అని చెప్పేసి ప్రచారం చేసి, ఎక్కడైనా కబ్జాలు ఉన్నాయన్నా కూడా నేను ఎన్నోసార్లు ప్రచారం చేసినాం, మీరు రాండి అడగండి, ఓకే అన్యాయం జరిగింది, నా నుంచి అన్యాయం జరిగిందంటే కూడా రండి అని చెప్తే కూడా మన ప్రజలు చూస్తూ వింటూ ఊరికే ఉన్నారనే బాధ మిగిలిపోయింది నాలో. ఎందుకంటే తప్పు చేసింటే తప్పు చేసినాడు తప్పుగా అన్ని రకాలుగా ఏ రకంగా అయినా కానీ వాళ్ళకి న్యాయం చేస్తాం. అంతేగాని ఎక్కడా తప్పు జరగకపోయినా కబ్జాలు చేశాడు, దౌర్జన్యాలు చేస్తాడు, అన్ని రకాలుగా మాట్లాడినా కూడా మన ప్రజలు నోరు విప్పి మాట్లాడలేదనే బాధ నాలో మిగిలిపోయింది. ఎంత చేసినా ఇంతే కదా అనేది నాలో బాధ మిగిలిందని చెప్పేసి ఈరోజు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు అందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు అభివృద్ధిలో భాగంగా కూడా పనిచేసుకుంటూ పోతా ఉన్న పరిస్థితుల్లో ఆదోనిలో కనపడతా ఉందా లేదా ప్రజలకి? నోటే అడుగుతా ఉన్నాను. ఏదున్నా మొదటి నుంచి ఆదోనిలో ఉంటూ పని చేసుకుంటూ ప్రజల పరంగా న్యాయమైన పరంగా కోరికలు కోరుతూ న్యాయం చేస్తా ఉంటే ఏదైనా అడగచ్చు కదా. 25 రోజుల కింద వచ్చినాడు, ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి చేసినాడు, ఏ రకంగా కూడా నిజాలు లేవాడా. ఏదున్నా కూడా ఆయన చెప్పే మాటలు ప్రజలు విన్నారే కానీ ఒక్కరైనా పల్లెత్తు ఒక మాట కూడా మాట్లాడలేదనే బాధ నాలో మిగిలిపోయింది. భగవంతుడు నాడు, ఎందుకంటే తప్పు చేసింటే ఆ రోజు చెప్తాను, ఈ రోజు చెప్తాను, ఏదున్నా నేను తప్పు చేసింటే మా వంశం నిర్మూలమవుతుందని కూడా చెప్పడం జరిగింది.
ఎందుకని అదే మాట మాట మాటకి ఎందుకు చెప్తున్నారు అన్నమాట?
అంతేగాని బాధ అయితే ఉంది, ఇంత చేస్తే ఇదే ఉంది కదా అని చెప్పేసి. నేను తప్పు చేయలేదు కాబట్టి ధైర్యంగా చెప్తా ఉన్నా, తప్పు చేసింటే ఈ విధంగా చెప్పే పరిస్థితి లేదండి. ఇంత అన్యాయంగా ఈరోజు ఆదోన్లో జరిగిందంటే బాధపడతా ఉన్నాను. మంచి మెజార్టీ వచ్చిందంటేనే ఏదైనా కానీ ఆదోని అభిమానం చూపించినట్లు ఆదోని ప్రజలు. లేకపోతే ఏ విధంగా కూడా డెవలప్మెంట్ చూడలేదు, ఏ రకంగా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు కూడా చూడలేదు వాళ్ళు, ఏ రకంగా కూడా ప్రశాంతత చూడలేదు. ఈ రకంగా ఈరోజు ఆదోని ప్రజలు ఉన్నారని చెప్పేసి మనసులోనే పెట్టుకుంటారు. ఎందుకంటే బయటపడే పరిస్థితి కాదు ఇది. ఏదున్నా ఇంత ఇదిగా మన ఆదోని అని చెప్పేసి ఇన్ని రకాలుగా ఎంతో కష్టపడి డెవలప్మెంట్ చేస్తా ఉన్నా కూడా ఆదోని ప్రజలు కనబడలేదంటే వాళ్ళ చెప్పే మాటలే వాళ్ళలో దూరినాయంటే చాలా బాధపడతా ఉన్నా. ఏదుంది బీజేపీ? ఏం బీజేపీ ప్రాంతాల్లో, పాలిత ప్రాంతాల్లో ఏం చేసింది బీజేపీ? ఏం బీజేపీ అంటే ఒక హిందూ తత్వమేనా, హిందూ మతమేనా చూడాల్సి ఉండేది? ఏదున్నా కూడా ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఆ రాష్ట్రాలు, బీజేపీ పాలిత రాష్ట్రాలు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారో కూడా తెలిసిపోతా ఉంది. రేపు తెలిసిపోతుంది, రేపు ఎలక్షన్ లో ఎంత మాత్రం ఎన్ని సీట్లు వస్తాయో కూడా తెలిసిపోతుంది రేపు బీజేపీ కూడా. ఏదన్నా కూటమి తరపున నిలబడిన వాళ్ళకి సపోర్ట్ చేసి ఆదోని ప్రశాంతత నెలకొల్పే విషయంలో కూడా ఆలోచించకుండా ప్రజలంతా కూడా కొంతమంది, అందరు కాదు కానీ కొంతమంది ఆ విధంగా ప్రచారం చేసినప్పుడు కానీ, లేకపోతే వీళ్ళు ఆలోచన చేసే పరిస్థితి ప్రజలు ఉన్నారా లేదా కూడా ఆలోచించే పరిస్థితి ఉంది ఎంతైనా కానీ. ఎందుకంటే ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఏం డెవలప్మెంట్ చేస్తా ఉన్నారు, ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు వస్తా ఉన్నాయి, ఏ విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుపోతా ఉన్నారు, ఆదోని డెవలప్మెంట్ భాగంగా ఎంతవరకు చేయగలిగినాం, ఇంకా మిగతా ఉన్న చేస్తాం, రోడ్లు డెవలప్ చేసే కార్యక్రమం ఉంది. ఏ రకంగా కూడా గత 14 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఒక సెంటు భూమి ఇచ్చినాడా? ఇంత 10,000 మంది స్థలాలు కేటాయించినా, 10,000 మందికి ఇండ్లు కట్టిస్తా ఉన్నా, ఏది కూడా వెనకడగేయకుండా ఈరోజు పని చేస్తా ఉండే పరిస్థితిలో అందరు కనపడతా ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా పట్టా మళ్ళా వచ్చే మన అధికార పార్టీతో ఖచ్చితంగా వాళ్ళ స్థలాలు కేటాయించే పరిస్థితి చేస్తాం, ఇండ్లు కట్టిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది కూడా. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నేను అదే బాధతో ఇప్పటికే ఉన్నాను ఇంకా.